రామ్ రామ్ ఫ్రెండ్స్, రెండు రోజులుగా కోవా బన్ను ఏమన్నా పాపులర్ అయిపోయిందా? ఏమైంది ఏంటి అని నేను చెప్పక్కర్లేదు, ఇప్పటికే సిక్యులర్లు తెగ వీడియోలు చేసేశారు. బట్ సింపుల్గా చెప్పాలి అంటే అసలు ఈ న్యూస్ ఫాలో అవ్వని వాళ్ళ కోసం, medaram జాతరలో ఒక కోవా బన్ను షాప్కి ఒక యూట్యూబ్ ఛానల్ వారు వెళ్ళి కోవా బన్ను పది రూపాయలకి ఎలా వస్తుంది, ఇది బన్ ఎక్స్పైరీ డేట్ ఏంటి, అసలు ఆ మిశ్రమంలో ఏముంది, నువ్వు తింటావా ఇది అనే వరకు తాను తింటాడు. అంతే. ఆ వీడియో చూసి నాకు కన్నీళ్ళు వచ్చేసాయి. పాపం పేదవాడిని బతకనివ్వరా అనుకుంటూ ఎన్ని వీడియోలో అక్కడికి వెళ్ళి అడిగిన వాళ్ళకి ధమ్కీలు కూడా ఇచ్చేశారు. దాంట్లో ఈ గొర్రె ఈ గంజాయి మొక్క కూడా చేసింది అంటే ఇక అర్థం చేసుకోవచ్చు ఎవరున్నారు ఆ పేదవాడి వెనక అని. నేను వీడియో చూసి రోజు పొద్దున్న లేస్తే అడల్ట్రేషన్, కల్తీ తప్ప ఏముంది మన చుట్టూ అనుకుని వదిలేశా. కానీ ఈ విత్తనాలు సపోర్ట్కి వచ్చే వరకు కాస్త పరిశీలిస్తే అమ్మేవాడు అబ్దుల్లా అని అర్థమైంది. అయినా తప్పులేదు. కానీ ఆయనని ప్రశ్నించగానే SDPI వాళ్ళు వచ్చి ఆ వీడియో చేసిన వాళ్ళకి ధమ్కీలు ఇస్తున్నారు, మేము ఉన్నాం ఈ అబ్దుల్లాకి అని.
That jihad is their ultimate goal for both the P F I and the S D P I. True aim was to promote jihad without resorting to fear tactics like issuing fatwas.
ఎస్డిపిఐకి funds వచ్చేది అని దీని చెట్టు పిఎఫ్ఐ నుండి. SDPI విత్తనం అయితే పిఎఫ్ఐ చెట్టు అన్నమాట. పిఎఫ్ఐ మన దేశంలో బ్యాన్ చేశారు, ఎందుకు? ఉగ్రవాద చర్యలు చేస్తుంది అని చెప్పి బయటపడడం వల్ల. ఇది చూడండి, రెండు వేల ముప్పై ఒకటి కేరళ మా చేతిలోకి వస్తుంది, రెండు వేల నలభైకి ఆర్ఎస్ఎస్ లేకుండా చేస్తాం, ట్వంటీ ఫార్టీ సెవెన్కి దేశాన్ని పాలిస్తాం, ఫస్ట్ జనవరి ట్వంటీ ఫిఫ్టీకి భారతదేశాన్ని ఇస్లామిక్ రిపబ్లిక్ చేసేస్తాం అని ఇస్లామిక్ స్టేట్గా మార్చడానికి ఇలా జస్ట్ చెప్పడం కాదు, పక్కా ప్రణాళికలతో డాక్యుమెంటేషన్తో పట్టుబడ్డారు. అలా చేయడానికి ఏమేం చేయాలి, ఏం చేస్తే ఎక్కడ నరుక్కొస్తే ఈ దేశం ఇస్లామిక్ స్టేట్ అయిపోతుంది అనే దానికి వందల పేజీల ప్రణాళిక బయటపడి బయటపడింది. వాళ్ళని అరెస్ట్ చేశారు, బ్యాన్ చేశారు సంస్థని. అలాంటి పార్టీ ఈయనకి ఎందుకు సపోర్ట్ వచ్చింది? కేరళ నుంచి దేశమంతా విషబీజాలు నాటుతున్న ప్రముఖ ఉగ్రవాద సంస్థ పిఎఫ్ఐకి మద్దతుదారు అయిన ఎస్డిపిఐకి ఈ కల్తీ కోవాబన్ వ్యాపారులతో సంబంధం ఏమిటి? ఒక పక్క పోలీసులే రంగంలోకి దిగి కల్తీ కోవాను పట్టుకొని కేసులు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తుండగా మధ్యలో ఎస్డిపిఐకి బాధ ఏంటి? ఇదంతా చూస్తుంటే దీని వెనుక పెద్ద వ్యవహారం, కుట్ర ఉన్నట్టు కనిపించటం లేదా? ఏమన్నా వాళ్ళు అనుకున్నది చాలా ఈజీ అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది వాళ్ళు అనుకున్న ప్రణాళిక. ఇంత కన్ఫ్యూజ్డ్ ఎమోషనల్ సిక్యులర్స్ ఉన్నప్పుడు ఎవడేం చేయగలడు? ఇది చూడండి, అనేక చోట్ల సోదా చేసి కోవా బన్ని కల్తీ చేస్తున్న వాళ్ళని పట్టుకున్నారు. తాండూరులో కల్తీ కోవా స్థావరాలపై టాస్క్ ఫోర్స్ దాడి చేసి ఇద్దరిని అరెస్ట్ చేసింది. ఇన్స్పెక్టర్ మహమ్మద్ అన్వర్ పాషా, ఎవరు? మహమ్మద్ అన్వర్ పాషా నాయకత్వంలో టాస్క్ ఫోర్స్ బృందం తాండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆకస్మిక దాడులు నిర్వహించింది.
పేరు గుర్తుపెట్టుకోండి, లేకపోతే హిందువులు చేశారు, అటాక్ చేశారు అంటారు. ఈ తనిఖీలో సుమారు వన్ ట్వంటీ కిలోస్ కల్తీ కోవా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అక్రమ వ్యాపారానికి పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఒకరు రాజస్థాన్ నుండి ప్రకాష్ విష్ణు, మహమ్మద్ సల్మాన్ చంద్రాయన్ గుట్ట హైదరాబాద్ నివాసి. హైదరాబాద్ నివాసి నూట ఇరవై కేజీలు. చేయండి వీడియోలు. పాపం అన్వర్ బాషా ఏదో కల్తీ కోవా అమ్ముకుంటుంటే అరెస్ట్ చేస్తారా? మానవత్వం ఉందా మీకు? చీ చీ, రిప్ సమాజం, రిప్ పోలీసులు అనండి. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ కల్తీ ఆహార పదార్థాలను తయారు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వికారాబాద్ జిల్లా ఎస్పీ శ్రీమతి స్నేహ మోహ్రా ఐపీఎస్ హెచ్చరించారు. వీడియోస్ చేయండి. ఏంటి ఇలా అంటదామే, ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఏమైనా అనొచ్చా? పాపం పేదోళ్ళు కల్తీ చేసి అమ్ముకుంటుంటే వీళ్ళకెందుకు అని చేయండి వీడియోలు ఈ రోజున. అమ్మేవాడు పేదోడు సరే, మరి తినేవాడు పేదోడు కాదా? ఈ లాజిక్ ఎలా మర్చిపోయారు? ఇంట్లో కూర్చొని పాపం నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, ఇలా హింసిస్తారా, అమ్ముకోనివ్వరా, పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళండి చెక్ చేయండి అనేళ్ళు అనేవాళ్ళు ఎవ్వడు కూడా కోవాబన్ తినే మొఖాలేనా? అక్కడ ముస్లిం కాదు హిందూ కాదు తప్పు జరిగిందని ప్రశ్నిస్తే, తప్పు జరగకపోతే బాగా చెప్తే నేను చేయలేదు, నేను ఇవి ఇవి కలుపుతాను, నాకు ఈ రేటుకు వచ్చిద్ది అని సింపుల్గా చెప్పేస్తాం కదా, సింపుల్ మ్యాథ్ కదా. నేను ఒక పాల ప్యాకెట్ తీసుకొచ్చాను, డెబ్బై రూపాయల పాల ప్యాకెట్, దాన్ని పగలగొట్టాను, దాంట్లో ఇంత చక్కెర వేసాను, ఏదో పిండి వేసాను, ఇంకేదో కలిపాను, నాకు ఇంత బన్ను ఇంత వచ్చిద్ది, ఇన్ని పనులు చేశాను, నాకు ఇంత లాభం వస్తుంది. నిజం నిజాయితీ ఉంటే చెప్పడానికి ఏముంది అసలు? రియాలిటీలో పది రూపాయలకి మీకు కోవా బన్ వచ్చిద్దా ఎక్కడన్నా? Simple question. తప్పు జరుగుతుందని ప్రశ్నిస్తే ఎందుకు ఇంత బాధపడిపోతున్నారు? ఎవడు మతాన్ని తీసేది ఇప్పుడు? ఆయన తినే పేదోడు రేపు హాస్పిటల్ పాలవుతే ఈ వీడియోలు చేసిన వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పిలిచి తీసుకెళ్లి బిల్లులు కట్టించుకోండి కూర్చుని. వీడియోలు చేసి పాపమనడం కాదు, హాస్పిటల్స్ నిండా చిన్న చిన్న పిల్లలు ఎందుకు రోగాలు వస్తున్నాయి అక్కడ? ఆ యూట్యూబర్స్ కనీసం ఒక ఇష్యూని బయట పెట్టారు. ప్రతి ఒక్కరూ ఆ బండి మాత్రమే కాదు అందరినీ కనీసం అడుగుతారు ఇప్పటి నుంచి, కనీసం క్వశ్చన్ చేస్తారు పది రూపాయలకి ఎలా వస్తుంది మీకు అని. అండ్ ఇంకోటి, ఈ SDPI పిఎఫ్ఐ ఉంటే నాకు వచ్చిన అనుమానము, హిందువులు మాత్రమే వచ్చే జాతరకి మన దేవుళ్ళని నమ్మని వాళ్ళు, మనల్ని కాఫీర్లు అనుకునే వాళ్ళు అమ్ముకోవడానికి అసలు ఎలా వచ్చారు అక్కడికి? పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? వీళ్ళ లాజిక్ ఎలా ఉందంటే, పాపం పేదోడు ఏమన్నా అయితే సావండి, కానీ పేదోడు, పాపం పేద డాక్టర్ రెసిన్ చేసి ప్రసాదంలో కలిపి పెడితే తిని సావండి, పాపం పేద డాక్టర్, పాపం పేద ఉగ్రవాదులు ప్యాంటు విప్పి చూసి హిందూ అబ్దుల్లా అని అడిగితే చూపించి చెప్పి సావండి, పాపం పేద ఉగ్రవాదులు కదా, పాపం పేద మహిళా డాక్టర్ కారులో ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని తిరుగుతుంది వదిలేయండి, కాలిస్తే కాల్పించుకోండి, పాపం పేదోడు ఉమ్మేసి చపాతీలు చేస్తే తినండి, పాపం పేదోడు పండ్లు అమ్ముకునేవాడు మూత్రంతో ఆ పండ్లను కడిగితే కళ్ళకద్దుకొని తీసుకోండి, పాపం పేద వాడు డాక్టరు వచ్చిన మహిళలకి గర్భసంచి తీసేసి పిల్లలు పుట్టకుండా చేస్తే ఏదో చేశాడు సర్జరీని ఊరుకోండి, పాపం జ్యూస్ షాప్ ఓనర్ నీళ్ళకి బదులు తన టాయిలెట్ బాటిల్లో పెట్టుకొని కలిపితే పాపం కదా తాగేయండి.
పాపం వీళ్ళు పేదోళ్ళు రిపేర్ కనొచ్చి ప్రైవేట్ బెడ్రూమ్లో కెమెరాలు పెట్టి ప్రైవేట్ వన్నీ రికార్డ్ చేసి యాభై లక్షలు ఇస్తే కానీ వదలము అన్నారు. ఇచ్చేయండి పాపం, వేరే ఇంటికి వెళ్ళి మళ్ళీ కెమెరాలు పెట్టుకుంటారు. ఎందుకు ఇలా అని మీరు అడిగారా? కొందరు వచ్చి రీల్స్ చేసేస్తారు, సిక్యులర్లు మానవత్వం లెస్ ఫెలోస్ అని తిట్టేస్తారు. అంతే కదా వాళ్ళ లాజిక్లు. ప్రశ్నిస్తే ఇవే వాళ్ళ లాజిక్లు అయితే I hope వాళ్ళకి అలాంటి తూకు చేసిన ఫుడ్, అలాంటి మూత్రం కలిపిన జ్యూస్లే దొరకాలి. అదే వాళ్ళ ఇంటిల్ల పాది తినాలి, తాగాలి. తినేమన్నా అయితే వాళ్ళ వీడియోలు వాళ్ళే ప్లే చేసుకొని పాపం పేదోడు అమ్ముకుంటున్నాడు, మేము హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతాం అనుకోవాలి. పోయి రోజు అవే కోవా బన్నులు మీ ఇంటిల్ల పాదికి చిన్నపిల్లలకి తినిపించి వీడియోలు చేసి పెట్టండి. మానవత్వాన్ని కాపాడండి, సమాజాన్ని ఉద్ధరించండి. ఇది చూడండి, అహానా ఇల్మా కురేషి షిఫా ఫ్రైడ్ మోమోస్ తిని, ఫ్రైడ్ ఫుడ్ తిని ప్రాణాలు కోల్పోయారు. ఒక్క నెలలో ముగ్గురు ప్రాణాలు, చిన్నపిల్లలు కాదు. I hope this situation doesn't come to so called మానవతావాదులు are the supporters. ఎలాంటి నాణ్యత లేకున్నా అమ్మడానికి అర్హతలు మేధావులు జాలి దయతో వచ్చేస్తాయన్నమాట. కొని తిని చచ్చేవాడికి అవన్నీ ఉండవు. మూసుకొని కొనుక్కొని తిని చావాలి తప్ప ప్రశ్నించవద్దు. ఒక్కడి బ్రతుకు తెరువు కోసం వందల మంది ప్రాణాలను పణంగా పెట్టడం మానవత్వం అవుతుందా? ప్రశ్నిస్తే తప్పవుతుందా? ఒకవేళ అమ్ముకునేవాడికి ఆ బన్ను ఎక్కడి నుండి వస్తుంది, దాన్ని ఎలా తయారు చేస్తారో తెలియకపోతే అది విషమైనా అమ్మొచ్చా? అది వాడి జీవన ఆధారమని మానవత్వం చూపించాలా? అండ్ కొనే వాళ్ళకి మీకు తెలియదా, ఒక టీకే ఇరవై ముప్పై రూపాయలు పెడుతుంటే బ్రెడ్లో కోవా పెట్టి, ఆ బన్నులో కోవా పెట్టి పది రూపాయలకి ఎలా వస్తుందని ఒకడు వచ్చి ప్రశ్నించి చెప్పాలా? చీపుగా వస్తున్నాయని కొని తినడం ఎందుకు? మళ్ళీ కల్తీ అని సోషల్ మీడియాలో ఊదరగొట్టడం ఎందుకు? ఆరోగ్యం మనదైనప్పుడు జాగ్రత్త కూడా మనదే అవ్వాలి కదా. అయ్యో చిరు వ్యాపారి అని సానుభూతి చూపితే పోయేది మీ ఆరోగ్యం. ఏదైనా సరే మన ఆరోగ్యం మన చేతుల్లోనే.